హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్న GMR farming and vlog channel. మనమైతే ఇప్పుడు చింతామణి దూల సంతకి అయితే వచ్చాము. చూడండి, బ్యాక్గ్రౌండ్ లో అయితే మంచి మంచి జాతులు అయితే ఉన్నాయి. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంటుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chintamani cow market అని సెర్చ్ చేస్తే లొకేషన్ అయితే వస్తుంది. ఇక్కడైతే ఆదివారం మార్నింగ్ సంత అయితే స్టార్ట్ అయిపోతుంది. ఆరు గంటల నుంచి అయితే వస్తే మంచి మంచి జాతులు అయితే సిక్తాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే వెళ్ళే రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. చూడండి, దుళ్ళు అయితే బాగున్నాయి. రేట్లు అయితే అడిగి తెలుసుకుందాము. ఏం రేట్ చెప్తున్నా ఇది?
యావేనా?
తెల్లది
తెల్లది ఇరవై ఎనిమిది చెప్తా ఉన్నానా?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది.
నా ఇది బిస్కెట్ కలర్
ఇది ఇరవై ఆరు చెప్తా ఉన్నానా?
ఇరవై ఆరు.
ఇరవై ఆరు. మూడు అంటే బ్రీడ్ మీద పోతుంది.
బ్రీడ్ బ్రీడ్ బట్టి
బ్రీడ్ జర్మన్ బ్రీడ్, జెర్సీ వస్తుంది.
అది ఇరవై ఎనిమిది, ఇది ఇరవై ఆరు.
ఇరవై ఆరు.
ఓకే, చూడండి, తెల్లదైతే ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. బ్రీడ్ అయితే బాగుందంట. ఇదైతే ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. మంచి మంచి జాబులు అయితే వచ్చినాయి. కొద్దిగా బేరం అనేది ఉంటుంది, అయితే ఫైనల్ రేట్లు కాదు. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి బేరం అయితే తీసుకోవచ్చు. ఇంకా పక్కలో కూడా చాలా దూళ్ళు అయితే ఉన్నాయి. ఒకసారి దూళ్ళు సంత అయితే పైనుంచి వీయంగా చూడండి, చాలా దూళ్ళు అయితే వచ్చినాయి. మంచి మంచి జాతి దూళ్ళు అంతా వచ్చినాయి. ఈ పక్క కూడా ఉన్నాయి చూడండి దూళ్ళు అయితే. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chintamani cow market అని సెర్చ్ చేస్తే లొకేషన్ అయితే వస్తుంది. దూళ్ళు అయితే బాగున్నాయి. ఏం రేట్ చెప్పినారు?
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది. నా ఇది
అదే అంతే.
రెండు సేమ్. చూడండి, ఇక్కడైతే జత అయితే ఉన్నాయి. ఒక్కొక్క దూడ అయితే ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. జత తీసుకుంటే కొద్దిగా రేట్లు అయితే తగ్గుతుంటాయి. ఇది దూడ అయితే ఇరవై ఎనిమిది వేలు ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు. చూడండి, దూళ్ళు అయితే బాగున్నాయి. ఆర్ను వాళ్ళు తెచ్చిండేది. ఇక్కడికైతే మంచి మంచి జాతి దూళ్ళు అయితే వస్తున్నాయి. ఏం రేట్ చెప్తున్నారు ఇది?
నలభై రెండు.
నలభై రెండు. పొల్లు ఏం వేసిందా? రెండు పొల్లు అయితే రెండు పొల్లు వేసిందంట. తరుపు కొద్దిగా బేరం అనేది ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు. ఆర్న వాళ్ళు తెచ్చిండేది. ఫార్టీ టూ థౌజండ్ అయితే చెప్తున్నారు. టూ టీత్, రెండు పొల్లు అంట. సరే, ఇప్పుడు చూడండి.
ఏం రేట్ చెప్తున్నారు ఇవి?
యాభై యాభై ఆరు చెప్తాను.
ఇది యాభై ఆరు వేలు. పొల్లు ఏం వేసిందా? పొల్లు లేదు.
ఇంకా లేదు.
చూడండి, యాభై ఆరు వేలు చెప్తున్నారు, ఇంకా పొల్లు అయితే లేదంట. జాతి అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది, మంచి జాతిలో అయితే పడింది. ఆన్ వాళ్ళు తెచ్చిండేది. ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ అయితే చెప్తున్నారు, యాభై ఆరు వేలు చెప్తున్నారు. బేరం కూడా జరుగుతూ ఉంది, కొద్దిగా బేరం అనేది ఉంటుంది. జాతి అయితే బాగుంది అని చెప్తున్నారు. మంచి మంచి జాతి దూర్లు తరపులు అయితే చింతామణి సంతకైతే వస్తున్నాయి. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంటుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chintamani cow market అని సెర్చ్ చేస్తే లొకేషన్ అయితే వస్తుంది. ఇక్కడికైతే వచ్చి చూసి బేరమాడైతే తీసుకోవచ్చు. ఏం రేట్ చెప్తున్నాను ఇది?
యాభై ఎనిమిది చెప్తా.
యాభై ఎనిమిది. నా పొల్లు ఏం నేసిందా?
పళ్ళు
లేదు ఇంకా. యాభై ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు, ఇంకా పొల్లు అయితే లేదంట. పొల్లు అయిపోయినా భారీగా అయితే ఉంది, చూడొచ్చు. ఇప్పుడే ఇంత ఉంది అంటే పొల్లేసి కట్టి నాకైతే మంచి భారీ ఆవు అయితే అవుతుంది, చూడొచ్చు. యాభై ఎనిమిది వేలు చెప్తున్నారు, కొద్దిగా బేరం అనేది ఉంటుంది. ఒకసారి కట్ అయితే చూడండి, ఆన్న వాళ్ళే తెచ్చిండేది. చూడండి, ఆ పెద్ద దూడ అయితే ముప్పై ఆరు వేలు చెప్తున్నారు, ఇదైతే ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. ఆల్రెడీ బేరం అయితే జరుగుతుంది, వ్యాపారం అయితే జరుగుతుంది చూడండి. ఇదైతే థర్టీ సిక్స్ థౌసండ్ అని చెప్తున్నారు, అది ఆపకుండా అయితే ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. చూడండి, ఈ పక్క అంతా కూడా మంచి మంచి జాతి దూళ్ళు తరుపులు అయితే ఉన్నాయి. ఇక్కడ ఉండేవంతా తీసి కట్టేసి పెట్టినవి. మార్నింగ్ అయితే ఇక్కడికైతే వచ్చి చూసి తీసుకొని కట్టేసి పెట్టినవి, మంచి మంచి జాతివి. చూడండి, ఆ పక్క కూడా ఉన్నాయి. చూడండి, ఆ పక్క ఈచర్ వరకు అయితే ఉన్నాయి, ఈచర్కి అయితే కట్టేసి పెట్టినారు. ఒకసారి జూమింగ్ అయితే చేస్తాను చూడండి. ఇక్కడికైతే చాలా రాష్ట్రాల నుంచి అయితే వచ్చి చూసి తీసుకొని అయితే వెళ్తుంటారు. ఇంత మంచి మంచి జాతి దూళ్ళు తరుపులు. చింతామణి దూళ్ళు సంత అయితే ఒకసారి పైనుంచి వేయంగా చూడండి. దూళ్ళు అయితే చాలా వచ్చినాయి, వ్యాపారం బాగా జరుగుతున్నాయి. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంటుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chintamani cow market అని సెర్చ్ చేస్తే లొకేషన్ అయితే వస్తుంది. ఇక్కడికైతే మంచి మంచి జాతులు అయితే వస్తుంటాయి. చాలా రాష్ట్రాల నుంచి అయితే ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకొని వెళ్తుంటారు.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇంకా మంచి మంచి కంటెంట్ వీడియోలు అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తుంటాను. Thank you for watching.